హాయ్, ఇది మంగళవారం హనుమాన్ చాలీసా వ్లాగ్ అనమాట. అయితే దీంట్లోనే snaks కూడా చే చూపించుతాను. మట్టి శివలింగాన్ని కూడా తయారు చేశారు, అది కూడా ఈ వీడియోలో ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇలాగ హనుమాన్ చాలీసా అయితే చేస్తున్నారు. హను హనుమంతుడికి అయితే చక్కగా అప్పాల మాల, వడమాల అన్నీ వేసి అష్టోత్తరాలతో పూజ అయితే చేశారు. ముందు మామూలుగా నమ ఇవన్నీ చేస్తారు కదా, స్టార్టింగ్ పూజ అంతా చేసి శాస్త్రోక్తంగా అయితే పూజ స్టార్ట్ చేశారు. ఇలాగా భజన చేసే వాళ్ళందరూ వచ్చారనమాట. వీళ్ళు భజన బృందం, మా విలేజ్లోనే వీళ్ళందరూ కలిసి భజన అనేది చేస్తారనమాట. ఎదురుగుండా ఉన్నది మా తోటి కోడలు. వీళ్ళందరూ మా విలేజ్లో ఉన్న పెద్దవాళ్ళు అనమాట. వీళ్ళందరూ కలిసి సామూహికంగా అయితే ఇక్కడ భజన కార్యక్రమం అనేది ఏ గుళ్ళో జరిగినా చేస్తారు. ఇక్కడైతే కొంచెం అగరపుల్లో అలిగి అన్నీ వెలిగించడం వల్ల పొగ పట్టేసింది అనమాట అదంతా ఏరియా. అందుకని వీడియో అయితే క్లారిటీ లేదు. ఈ పిల్లలందరూ కలిసి వేరే ఛానల్లో లైవ్ చేస్తున్నారు అనమాట, యూట్యూబ్ లైవ్. వీళ్ళందరూ మా పెద్దమ్మ వాళ్ళు, మా మరదలు, మా తమ్ముడి కొడుకు. అదిగోండి ఇక్కడ పెద్దవాళ్ళు అనమాట. ఈవిడ ఒక పెద్దమ్మ, వెనక్కి తిరిగి చూసారు కదా, ఆవిడ ఒక పెద్దమ్మ. నూట ఎనిమిది సార్లు నూట ఎనిమిది పళ్ళు పెట్టి హారతి ఇచ్చి కొబ్బరికాయ అనేది కొడతారండి. అలా చేస్తారు. వీళ్ళిద్దరు మా తమ్ముడు మరదలు కూర్చున్నారనమాట పీటల మీద. వీళ్ళందరిలో వీళ్ళందరూ గ్రామంలోని ప్రజలు అనమాట. అంటే ఇంకా వేరే వేరే ఉంటారు కదా, బయట విలేజెస్ నుంచి వచ్చి ఇక్కడ సెటిల్డ్ అయిన వాళ్ళు, అలాంటి వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు. ఈ అక్క మీకు తెలుసు కదా, ఆల్రెడీ ఉంటారు నా ఫొటోస్లో వాటిలో. వీళ్ళందరూ భజన చేస్తారనమాట. ప్రతి గురువారం మంగళవారం కంపల్సరీ టెంపుల్స్లో చేస్తూ ఉంటారు. ఈ ఎదురుగుండా ఉన్న అక్కకి కళ్ళు అయితే ఉండవండి. ఈ అక్క పేరు పాపులక్క అనమాట. కానీ భజన చేస్తారు, అసలు మనుషుల్ని కట్టి పడేస్తారు అనమాట, అంత బాగా చేస్తారు. అసలు పాట చూడకుండా ఎంత నిష్టగా పాడుతుందో అక్క. మామూలుగా కళ్ళు లేకపోతే అది ఇది అంటారు కదా, కానీ ఆ అక్కకి ఎంత ఐక్యూ అనమాట. ఇదిగోండి ఇలాగా వినాయకుడికి అన్నీ అసలు పెడతాం కదా కొబ్బరికాయలు అన్నీ, అవైతే ఈవినింగ్ snaks ఏమి లేవు బాక్స్లో కంటున్నారని ఇలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేనైతే ఒక ఆరు అయితే కొబ్బరి చిప్పలు తీసుకున్నాను. పచ్చడి ఎన్ని రోజులు తింటాం, తినలేం కదా. ఇలా కొబ్బరి అయితే కూరేసుకున్నా. నేనైతే కొబ్బరి కూర ఉంది కానీ దీంతో అయితే చేశాను, ఎందుకంటే అది పైన ఎక్కడో ఉంది, తీసి కూర్చుని అన్నీ చేయలేక అది అయితే తీసుకున్నాను. చక్కగా కొబ్బరిని కూరేసుకున్నాం కదా, ఇప్పుడైతే బాణలి పెట్టేసుకుని దాంట్లో ఈ పచ్చి కొబ్బరి అనేది వేసేసుకోవాలి.
నేనైతే కొలత అది ఏం లేదండి కొబ్బరి ఉండలు చేయడానికి, మామూలుగా ఎగ్జాంపుల్గా అయితే వేసేసుకుంటున్నాను. మనకి ఉజ్జాయింపు అంటారు కదా, అలా వేసుకుంటున్నాను అనమాట అన్నీ కూడాను. అది కొంచెం అటు ఇటు తిప్పుకున్నాక బెల్లం అయితే వేసేసుకోవాలి దానికి సరిపడాగా. నేను ఎక్కడైతే ఇంచుమించు ముప్పావు కేజీ బెల్లం తీసుకున్నాను అనమాట. తీసుకుని చక్కగా బెల్లాన్ని కొబ్బరిలో అంతా మెల్ట్ అయిపోయేదాకా తిప్పుకుంటూ ఉండాలి. సాధ్యమైనంత వరకు బెల్లం కోరుకునేటప్పుడే నాలుకలు అలాంటివి ఏమైనా ఉంటే తీసుకుంటా అయితే బెల్లాన్ని కోరుకోవాలి. ఎందుకంటే దీనికి పాకం పట్టలేం కదా, అందుకని చెప్పేసి సాధ్యమైనంత వరకు మంచి బెల్లం చూసి చేసుకోవడమేనండి. ఇది ఏం చేయలేము. ఇసుక అలాంటిది వస్తే ఇంకా మన అదృష్టం అంతే. ఇదిగోండి చక్కగా కరుగుతుంది కదా, జాగ్రత్తగా దగ్గర ఉండి అయితే తిప్పుకోవాలి. మనం కొంచెం అటు ఇటు వెళ్ళాము అంటే అడుగు పట్టేస్తుంది. ఇదిగోండి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఇప్పుడు కంప్లీట్ బ్రౌన్ కలర్ వచ్చి మనకి పాత్రకు అనేది వదిలేస్తుంది. అప్పుడు మనకి అది తయారైపోయినట్టు అనమాట. తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. నేను కొంచెం అట్లా వెళ్ళాను అనమాట, ఈ లోపు అడుగు పట్టేసింది. పెద్దగా వాసన రాలేదు కానీ ఎక్కువ పట్టేస్తే మనకి చేదు వచ్చేస్తుంది అనమాట. జాగ్రత్తగా దగ్గరుండి తిప్పుకోవాలి. ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు తీసుకెళ్ళిపోయి చక్కగా ఆరబెట్టేసుకుందాం. వేడివేడిగా అయితే చేయబెట్టకండి, బెల్లం కదా, పట్టుకుందంటే వదలదు, చెయ్యి పొప్పర లేచి వచ్చేస్తుంది, అంత వేడి ఉంటుంది. చక్కగా ఇలా ఆరిపోయిన తర్వాత అయితే మనకు కావాల్సిన సైజులో కొబ్బరి ఉండలు అనేది చేసుకోవాలి. ఇవి ఇంచుమించు వారం నుంచి పది రోజుల వరకు నిల్వ ఉంటాయండి. ఒకవేళ మనం బయట పెట్టుకోవడం ఎందుకు అనుకుంటే ఫ్రిడ్జ్లో అయితే ఇంచుమించు ఇరవై రోజుల వరకు ఉంటాయి. ఇంతేనండి, ఎంతో టేస్టీ అయిన కొబ్బరి ఉండలు ఇంత ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నేను పెట్టే పోస్టులు అనేవి మీకు వెంటనే రీచ్ అవుతాయి. ఇంకో వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. ఇగో చూసారా ఎన్ని ఉండలు అయితే వచ్చినాయో. మనం కొంటే బయట ఎన్ని రావు కదా, ఒక్కొక్కటి ఇంత అంత అనేసి తీసుకుంటారు కానీ పెద్ద టేస్ట్ కూడా ఉండవు, ఆరోగ్యానికి కూడా అంత మంచిది కాదు. బాగున్నాయండి. ఇంకో వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. Thank you so much.